ఎచ్చెర్ల విద్యార్థి విభాగం అధ్యక్షుడు ముద్దాడ రాజశేఖర్ వైఎస్ జగన్ను మర్యాదపూర్వకంగా కలిశారు. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర స్థాయి విద్యార్థి విభాగం కార్యవర్గ సమావేశం నేడు పార్టీ కేంద్ర కార్యాలయం, తాడేపల్లిలో జరిగింది. ఈ సమావేశానికి మాజీ ముఖ్యమంత్రి, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధ్యక్షత వహించారు. ఈ సమావేశానికి ఎచ్చెర్ల నియోజకవర్గ విద్యార్థి విభాగం అధ్యక్షుడు ముద్దాడ రాజశేఖర్ హాజరై శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా జగన్ గారు ఎచ్చెర్ల మాజీ ఎమ్మెల్యే గొర్ల కిరణ్ కుమార్ గారి గురించి ఆరా తీశారు. ఎచ్చెర్ల నియోజకవర్గంలోని పార్టీ పరిస్థితులపై సమాచారం సేకరించారు. చాలా యాక్టివ్గా పనిచేస్తున్నావు, నీ గురించి రాష్ట్ర విద్యార్థి విభాగం అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు కూడా మంచి అభిప్రాయాలు తెలియజేశారు. పార్టీ కోసం కష్టపడే వారికి ఎప్పటికీ గుర్తింపు ఉంటుంది అంటూ భుజం తట్టి రాజశేఖర్ను ఉద్దేశించి జగన్ ప్రోత్సహించారు. తరువాత రాజశేఖర్ వైఎస్ జగన్ గారిని కలవడం ఎంతో ఆనందంగా ఉంది. పార్టీ కోసం ఎల్లప్పుడూ శ్రమిస్తాను అని తెలిపారు.